జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ నూట తొమ్మిదవ భాగము. సకల భోగములు అనుభవించిన రాక్షస చక్రవర్తి, లంకాధినేత, ముల్లోకములను గడగడలాడించిన వీరుడు రావణాసురుడు నేల మీద దిక్కు లేకుండా పడి ఉండటం చూసిన రావణుడి తమ్ముడు విభీషణుడు ఎంతో వ్యధ చెందాడు. శోకం కట్టలు తెంచుకుంది. చెప్పిన మాట వినకుండా కోరి కోరి మరణాన్ని తెచ్చుకున్న అన్నను చూసి శోకిస్తున్నాడు విభీషణుడు. రావణుడి మృతదేహం పక్కన కూర్చుని ఇలా విలపిస్తున్నాడు. ఓ మహావీరా రావణ, పట్టుపరుపుల మీద హంసతూలికా పాన్పుల మీద శయనించవలసిన వాడవు ఇలా భూమి మీద శయనించి ఉన్నావా? అయ్యో, పూజాగృహములో పూజింపబడ్డ నీ కిరీటము నేల మీద దొర్లుతూ ఉంది కదా. అన్నా రావణ, నేను నీకు ఎన్నోసార్లు చెప్పాను రాముడి చేతిలో నీకు మరణం తప్పదని. నా మాటలు నీకు రుచించలేదు. ఇవాళ అదే జరిగింది. నేడు నేను చెప్పిన మాటలను నీవు గాని, ప్రహస్తుడు, ఇంద్రజిత్తు, కుంభకర్ణుడు, అతికాయుడు కానీ ఎవ్వరూ అంగీకరించలేదు. కానీ దాని ఫలితం ఇవాళ కనబడింది కదా. రావణ, నీవు నీతి కోవిదుడవు, ధర్మాత్ముడవు, బలవంతుడవు. కానీ ఒక్క స్త్రీలోలత్వము నీలోని అన్ని మంచి గుణములను నశింపజేసింది. ముల్లోకాలలో ఎవ్వరికీ తలవంచని రావణుడు ఈనాడు దిక్కు లేకుండా నేల మీద పడి ఉన్నాడు. రావణుడు అనే మదగజము రాముడు అనే సింహము చేత కొట్టబడి నేల మీద పడుకున్నట్టు ఉంది అని పరిపరి విధముల అన్న రావణుడి గుణగణములను ధైర్య పరాక్రమాలను తలుచుకుని ఏడుస్తున్నాడు విభీషణుడు. విభీషణుడు ఇలా శోకించడం చూశాడు రాముడు. విభీషణుని ఓదార్చాడు. మిత్రమా విభీషణ, నీ అన్న రావణుడు మహావీరుడు. తన పరాక్రమాన్ని వీరత్వాన్ని చూపాడు. యుద్ధములో మరణించాడు. కానీ పిరికిమాడి మాదిరి పారిపోయి మరణించలేదు. భయం అనేది తెలియదు. వీరోచితంగా మరణించాడు. ఆ ప్రకారంగా వీరోచితంగా మరణించిన వారి గురించి శోకించడం నీ వంటి బుద్ధిమంతులకు తగదు. విభీషణ, నీ అన్న రావణుడు సామాన్యుడు కాడు. ముల్లోకములను గడగడలాడించాడు. అట్టి వీరుని మరణమునకు దుఃఖించడం తగదు. యుద్ధమన్న తరువాత చంపడం చావడం అనేవి రెండే ఉంటాయి. అందుకని యుద్ధములో వీరోచితంగా మరణించడం వీరునికి ఉచితమైనది.
అటువంటి సూర్యుడిని గూర్చి విచారించకూడదు. కాబట్టి విభీషణ, నీ శోకము మాని కాగల కార్యమును గురించి విచారించు అని అన్నాడు రాముడు. రాముని ఓదార్పు మాటలతో కొద్దిగా ఉపశమించాడు విభీషణుడు. రామా, నా అన్న రావణుడు దేవతలకు, గంధర్వులకు, యక్షులకు భయపడలేదు. వారి చేతిలో ఎన్నడూ ఓడిపోలేదు. కానీ నీ చేతిలో ఓడిపోయాడు. నా అన్న రావణుడు ఎన్నో యజ్ఞములు యాగములు చేశాడు, దాన ధర్మాలు చేశాడు, తపస్సు చేశాడు, వేదములను కూలంకషంగా అభ్యసించాడు, వైదిక కర్మలు నిష్ఠతో చేశాడు. అటువంటి నా అన్నకు ఇప్పుడు నేను మరణాంతర క్రియలను నీ అనుమతితో నెరవేర్చవలసి ఉంది. నీ అనుజ్ఞ కోసం ఎదురుచూస్తున్నాను అని అన్నాడు. విభీషణ, నీ అన్న రావణుడితో నా వైరము రావణుడు మరణించడంతోనే సమసిపోయింది. రావణుడు నీ మాదిరి నాకు కూడా సోదరుడే. ఆయన స్వర్గలోక ప్రాప్తి కొరకు అంతిమ సంస్కారములు యథావిధిగా నెరవేర్చు అని అనుజ్ఞ ఇచ్చాడు రాముడు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ నూట తొమ్మిదవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.